Hello amigos, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈరోజు నేను నా వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ ఈజీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. జున్ను పాలు అందరికీ తెలుసు కదా, అదేనండి colostrum milk or first cow milk or buffalo milk, ఏదైనా మనం జున్ను చేసుకోవచ్చు ఫస్ట్ డే మిల్క్తో. మీకు తెలుసా, దీనిలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. చాలా అంటే చాలా హెల్దీ. అండ్ ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి.
ఇదేంటి ఐస్ గడ్డ అనుకుంటున్నారా? సేమ్ అలానే ఉంది కదా, ఆరెంజ్ కలర్ ఐస్ లాగా. బట్ ఇది జున్ను పాలు. మనం ఈ జున్ను పాలని ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. అండ్ నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు, డీప్ ఫ్రిడ్జ్లో. మా శనగపిండి ఉందా? శనగపిండి లేదంటే మనం బయటకు వెళ్ళి తెచ్చుకుందాం.
మనం మిల్క్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాం కదా, సో అది ఐస్ ఫామ్ నుంచి లిక్విడ్ ఫామ్లోకి రావాలన్నమాట. సో మనం డైరెక్ట్గా ఐస్ని బాయిల్ అయితే చేయకూడదు. సో మనమైతే ఇలా యూజ్ చేసాము, ఇది లిక్విడ్ ఫామ్లోకి అయిపోయింది. మిల్క్ అనేది ఇలా ఉంటుంది, మనకి ఎల్లో కలర్లో ఉంటుంది. మనం తీసుకుంది కౌ మిల్క్ కాబట్టి. యాజ్ యూజువల్ మనం మిల్క్ని ఎలా అయితే బాయిల్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలి. మనం ఏంటంటే కొంచెం కాషియస్గా అక్కడే ఉండి స్టిర్ చేస్తూ ఉండాలి, లేదంటే అది పొంగిపోతాయి అన్నమాట. జున్ను వల్ల యూజెస్ ఏంటో తెలుసా మీకు? అండ్ ఇది పాల నుంచి వస్తుంది కాబట్టి దీనిలో ఎక్కువ కాల్షియం ఉంటుంది అండ్ ప్రోటీన్ ఉంటుంది. Vitamin A and B twelve కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకో విషయం తెలుసా, చాలామంది ఆడవాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే బాడీ పెయిన్స్ వస్తున్నాయి, మనం పనులు ఎక్కువ చేస్తున్నాము, మన బాడీలో కాల్షియం తగ్గిపోయింది అంటారు. అలా అసలు ఏమి ఉండదు, అది ఒక అపోహ మాత్రమే. మనం డైలీ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి కాల్షియం అనేది మన బోన్స్ని స్ట్రెంథనింగ్ పెంచుతూ ఉంటుంది. అందుకే డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు ఏంటి అంటే డైలీ ఒక గ్లాస్ మిల్క్ తాగండి పడుకునే ముందు లేకపోతే పొద్దున్న అని. కొంతమందికి ఏంటి అంటే పాలు తాగడం అలాంటివి ఇష్టం ఉండవన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే మనం ఇలా స్వీట్స్ చేసి పెట్టినప్పుడు వాళ్ళకి చెప్పొద్దు, చెప్పకుండా స్వీట్స్ ఇవ్వండి. అసలు ఇది పాలతో చేసిన స్వీట్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరనమాట వాళ్ళు. ఇక్కడ మనం చేసుకునే స్వీట్ ప్రాసెస్లో జున్నులో ఒక్క చుక్క కూడా వాటర్ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ మొత్తం అంతా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట, ఇలా నేను చూపిస్తున్నట్టు వీడియోలో. సరే కానీ మీలో జున్ను ఎంతమందికి ఇష్టం? నా వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా జున్ను అసలు ఇష్టం లేదా? అండ్ ఇలా చేసి చూడండి, పక్కా నచ్చి తీరాల్సిందే. అండ్ నేను ఇక్కడ తీసుకున్న జున్నుని అయితే సీవ్లా చేస్తాం కదా, నేను సీవ్ చేయకుండా జస్ట్ ఇలా స్పూన్తోనే దాన్ని స్మాష్ చేశాను అనమాట. మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఎంత క్వాంటిటీ తీసుకోవాలో డిస్ప్లే చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీ. మనం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఒక హాఫ్ కప్ వరకు గీని వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో శనగపిండి వేసుకోండి. శనగపిండి పచ్చివాసన లేకుండా మంచిగా గీలో ఫ్రై అయితే చేసుకోవాలి. మనకి శనగపిండి ఉండలు అలా కడుతూ ఉంటుందన్నమాట. సో ఉండలన్నింటినీ స్మాష్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట.
నెక్స్ట్ దీనిలోకి షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కప్ షుగర్ అయితే మనకి సరిపోతుంది. ఏంటి హెల్త్ అంటుంది షుగర్ యాడ్ చేసింది అనుకుంటున్నారో, దీనిలోకి బెల్లం అంత బాగుండదు. నెక్స్ట్ దీనికి నేను హాఫ్ కప్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎందుకు యాడ్ చేస్తున్నారు అని అడగొచ్చు. యాక్చువల్గా వన్ కప్ తీసుకోవాల్సిన ప్లేస్లో half cup water and half cup milk తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి షుగర్ అనేది సాలిడ్ ఫామ్లో మనం వేసాం కాబట్టి షుగర్ డైరెక్ట్గా మిక్స్ అవ్వదు. సో మనం వాటర్ వేసి దాన్ని మిక్స్ చేయాలన్నమాట. వాటర్ అండ్ మిల్క్ ఏదైనా తీసుకోవచ్చు కంప్లీట్గా. అండ్ ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మిల్క్, షుగర్ అండ్ మనం వేసిన శనగపిండి అన్నీ. అండ్ మనకి కలర్ కూడా ఎలా రావాలి అంటే ఫ్రై చేసుకునేటప్పుడు లైటిష్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. స్వీట్స్కి మంచి ఫ్లేవర్ రావాలంటే యాలకులు అయితే పక్కా ఉండాల్సిందే స్వీట్లో. చాలా అంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అండ్ మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బేసిక్గా శనగపిండి మనకి ఎల్లో కలర్లోనే ఉంటుంది. అండ్ మనం లైటిష్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకుంటాం కాబట్టి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం జున్నుని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, సీవ్ చేసి దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో బాగా కలుపుకోవాలన్నమాట, పైనుంచి కింద వరకు ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా. ఈ స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కనుక ట్రై చేస్తే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి, కమెంట్స్లో మాట్లాడుకుందాం. అండ్ మీకు ఇంకొక విషయం తెలుసా, ఇలాంటి స్వీట్స్ మనకి ఎక్కడ మార్కెట్లో దొరకవు ఆన్లైన్లో అలా. అండ్ మనకి స్వీట్ షాప్స్లో కూడా ఎవరు ఎలా ప్రిపేర్ చేయరనమాట. అండ్ పక్కా క్వాంటిటీస్తో నేను ఎలా అయితే చెప్పానో అలా చేయండి, స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ ప్రాసెస్లో మనం మెయిన్గా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే గ్యాస్ వచ్చేటప్పటికి లో ఫ్లేమ్లో అయితే ఉండాలి. మనం కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండాలి, లేదంటే మనకి శనగపిండి ఈజీగా మాడిపోతుంది అనమాట. సో అలా కాకుండా బాగా స్టిర్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఒక ప్యాన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ముందుగానే ఈ ప్లేట్కి నేను గీ అప్లై చేసుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే ఈ ప్లేట్లోకి మనం ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఒక కేక్ లాగా ఫామ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కేక్లో ఒత్తుకున్న దాన్ని మనం ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టుకుంటే ఇలా ఫామ్ అయిపోతుంది అనమాట ఒక కేక్లా. మనకు దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా. సో నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ న్యూ రెసిపీస్తో అండ్ హెల్దీ రెసిపీస్తో మీ ముందుకైతే వస్తాను. నా వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much for watching. Love you all.